Hi, welcome back to our channel. మన వీడియోని చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నాయి అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఏ వీడియో నచ్చినా దానికి ఒక లైక్, ఒక కామెంట్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్, కామెంట్ మాకు మరిన్ని వీడియో చేయడానికి బూస్టింగ్గా ఉంటుంది. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా మామిడికాయలు మనకి సీజన్ కాని సీజన్లో దొరికినా లేదా సమ్మర్లో అయినా సరే ఇవి మనం ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. నాకు ఇప్పుడు పునాస మామిడి మామిడికాయలు దొరికినాయి, వాటిని నేను ఇప్పుడు స్టోర్ చేసుకోవాలనుకుంటున్నా. దానికోసం ముందుగా మామిడికాయలని ఇలా నీట్గా కడిగేసి తడి లేకుండా తుడిచేసి పక్కన పెట్టుకోండి. ఒక ఐదు పది నిమిషాలు ఫ్యాన్ గాలి కారబెట్టుకున్నా పర్వాలేదు. మనము కడిగిన వెంటనే ఒక క్లాత్తో, కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని మంచిగా తుడిచేసుకోండి. మనకి ఈ పా మామిడికాయలు ఎప్పుడంటే అప్పుడు ఉండవు కాబట్టి మనం దొరికినప్పుడు ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం పాటు ఈజీగా ఉంటాయి. ఫస్ట్ ఇలా పైనంతా పీల్ తీసేసేయండి. దీన్ని మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పులు పప్పులో కానీ లేదంటే ఏమైనా పులుసు కూరల్లో కూడా చింతపండు బదులుగా ఈ గుజ్జును వేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు. ఏమీ లేదనుకోండి, మనకు కొత్త పచ్చడి తినాలనిపించినప్పుడు ఈ గుజ్జు కాస్త తీసి దీంట్లోనే మనం ఉప్పు, కారం, కొంచెం మెంతి పొడి, ఆవాలు పొడి వేసుకొని పచ్చడి ఎలా అయితే కలిపేసుకుంటామో మాగాయ పచ్చడి అలా కలిపేసుకున్నారనుకోండి, ఫ్రెష్గా మనము సమ్మర్లో పట్టుకున్న పచ్చడిలా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఇగ్నోర్ చేయండి, తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ఫాలో. మనకి మామిడికాయలు ఎప్పుడు దొరికినా ఇప్పుడు పునాస్ మామిడికాయలు వస్తాయి కదండి, అలాంటప్పుడు మనం సమ్మర్లో స్టోర్ చేసుకోవడం కుదరకపోతే ఇప్పుడైనా పర్వాలేదు. ఇలా మంచిగా ఒక ఐదు కాయలు పది కాయలు తెచ్చుకొని చేసుకున్నారనుకోండి, మనకి ఈజీగా ఒక వన్ ఇయర్ పాటు ఉండిపోతుందండి. ఇది మంచిగా స్టోర్ చేసుకొని తడి తగలకుండా చేతులు పెట్టకుండా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా సంవత్సరం పాటు ఉంటుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా పైన అంతా పీల్ తీసేసి ఇలా కోరు మనం గీరుకుంటాం కదా, దాంతో గీరేసేయండి. అలాగే ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేదనుకోండి, చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. అది మీ ఆప్షనల్ అండి. మీకు ఏ విధంగా యూ ఇష్టం అనిపిస్తే ఆ విధంగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కోరుతున్నాను, ఎందుకంటే ఇది మనం పులిహోర చేసుకున్న చాలా బాగుంటుందండి. చింతపండు నిమ్మకాయ వేయకుండా మామిడికాయ పులిహోరకైనా బాగుంటుంది. రసం పెట్టుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు, దీంతో ఏదైనా చేసుకోవచ్చండి. కాబట్టి మీకు ఎప్పుడైనా ఇలా మామిడికాయలు ఒక రెండు మూడు ఎక్స్ట్రా ఉన్నా వెంటనే మనకి ఒక రెండు మూడు రోజుల్లో అంటే పండిపోతాయి కదా, వాటిని పాడేయకుండా ఇలా చే స్టోర్ చేసి పెట్టుకోండి. మనం సంవత్సరం అంటాం అంటాం కానీ ఒక మూడు రెండు నెలలు ఉంచితే ఎక్కువ అండి, వాడుతూనే ఉంటాం మనము, అంత బాగుంటుందన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ ఇలా కోరేసుకోండి. చూడండి, చూపి వీడియోలో చూపిస్తున్న విధంగా కోరేసి ఇప్పుడు దీనికి అసలు తడి తగలనీయకండి, ఇదే మెయిన్ది. తడి తగిలిందంటే పాడైపోతుంది అనమాట, బూజు వచ్చేస్తుంది. తడి తగలకుండా చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఇది మొత్తం ఇలా తీసేసుకున్నాం కదా, దీంట్లో ఈ తీసుకున్న కూరలోనే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి మంచిగా కలిపేసేయండి. బూజు పట్టకుండా ఉంటుంది. ఉప్పు కొంచెం ఎక్కువ వేయండి. చూసుకొని కూరలో వేసుకున్నప్పుడు చూసి వేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అది మొత్తంగా ఒకసారి అలా కలిపేసేసేయండి. కలిపేస్తే మీకు కొంచెం పండింది ఉంటే ఇలా గుజ్జుగుజ్జుగా వస్తుందండి, లేకపోతే పొడి పొడిగా ఉంటుంది. చూడండి, ఇలా ప్లాస్టిక్ డబ్బా ఏదైనా ఉంటే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టండి, స్టీల్ డబ్బాలో వేయొద్దండి. గాజు గ్లాసులో అయినా పర్వాలేదు, అంటే గాజు దాంట్లో అయినా పెట్టుకోండి, కానీ స్టీల్ దాంట్లో మాత్రం పెట్టకండి. ఇలా ప్లాస్టిక్ డబ్బాలోకి తీసేసుకోండి. మనం తీసుకున్నదంతా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి ఎత్తేసుకున్నాం అనుకోండి, ఇది మనకి మనం ఎన్ని రోజులు జాగ్రత్తగా వాడుకుంటే అన్ని రోజులు వస్తుందన్నమాట. దీంతో మీరు ఎన్ని రకాలు చేసుకోవాలనుకుంటే అన్ని రకాలుగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thank you.